నీ ప్రార్థన యథార్థమైంది అయితే, నీ కోరిక యథార్థమైంది అయితే, నీవు దేవుని సన్నిధిలో చేస్తున్న ఆక్రందన యథార్థమైంది అయితే, నిన్ను దాటి ఒక్క అడుగు కూడా నా దేవుడు ముందుకెళ్ళడు. అది నా దేవుని యథార్థత, అది నా దేవుని నిబద్ధత, అది నా దేవుని ప్రేమ. హల్లెలూయా. నువ్వు ఎవరైనా సరే నీ ప్రార్థన యథార్థమైంది అయితే నిన్ను దాటి ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళడు నా యేసయ్య. లోకం పరిస్థితి చెప్పమంటారా? నీ దౌర్భాగ్య స్థితిని చూసి దాటి వెళ్ళిపోద్ది లోకం. నువ్వు కష్టాల్లో ఉంటే పట్టించుకోరు, అప్పులు పాలైపోతే నీ వైపు కూడా చూడరు. అప్పుడు దాకా మా బంధువండి మా బంధువండి చెప్పుకున్నవాడు ఒక్కరోజు నువ్వు అప్పులు పాలయ్యవనే సంగతి తెలియగానే వాడు నాకు బంధువు ఏంటండి, నాకు అప్పుడు తెలియదండి, నేను ఎప్పుడు చూడలేదని ముఖం చాటేసి వెళ్ళిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ దేవుడు అలాంటోడు కాదు. ఆయన సన్నిధిలో వినమ్రత వేడుకుంటే ఎంతమంది వద్దన్నా, ఎంతమంది కాదన్నా, ఎంతమంది నిన్ను వెనకకు లాగుతున్నా, ఎంతమంది నీలో ఉన్న భక్తిని, విశ్వాసాన్ని, ప్రేమను, పరిశుద్ధతను నిలుపు చేయాలని ప్రయత్నం చేస్తున్నా, if you cry out to God and say, Lord, I need your mercy, I need your compassion, I need your love, I need your touch, నీ స్పర్శ నాకు కావాలయ్యా, నీ కనికరం నాకు కావాలని ఈ రాత్రి నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే నిన్ను దాటి ఒక్క అడుగు కూడా నా దేవుడు ముందుకెళ్ళడు. యేసయ్య ఎప్పుడైతే నిలబడ్డాడో అప్పటిదాకా ఊరుకో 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 అన్న వాళ్ళందరూ ఇప్పుడు బర్తిమయి నా భుజాల మీదకి ఎక్కునాయన ప్రభు రమ్మన్నాడు నిన్ను. బర్తిమయి స్థితి మారిపోయింది. యేసయ్య ఒక్క పిలుపు బర్తిమయి స్థితిగతులు మారే. నా శత్రుల ఎదుట నువ్వు నాకేం సిద్ధపరిచావు? భోజనం. ఎంతమంది నమ్ముతున్నారు ఈ విషయాన్ని? Praise Lord. నా శత్రువుల ఎదుట నాకేం సిద్ధపరిచావు ప్రభువా? భోజనాన్ని సిద్ధపరిచావు.